11%, 5 కంటే పైనే కానీ తక్కువ లేదు. ఇంక్లూడింగ్ కరోనా టైంలో కూడా జిఎస్టీ ప్లస్ ఉంది మన దగ్గర.
హ్మ్.
మైనస్ ఒక 2 నెలలు 3 నెలలు వచ్చి ఆ మైనస్లో కూడా మళ్ళీ మిగతా దేశంతో పోల్చుకుంటే తక్కువ మైనస్ అనమాట. అంటే అదే వెధవాయత్తంలో తక్కువ వెధవాయత్తం అంటారు కదా, ఆ టైప్ అనమాట.
హుహు. అది. అది. అవును.
అట్లాగా జరిగినటువంటి సిచ్యుయేషన్. అయినా ఆర్థిక సంక్షోభం సృష్టించేశాడు, అప్పుల పాలు చేసేసాడు.
హ్మ్. హ్మ్.
ప్రతి వారం ఇదిగో jagan అప్పు 3,000 కోట్లు, ఎంత 14.5 లక్షల కోట్లు, 5 లక్షలు, 7 లక్షలు, 9 లక్షలు, 14 లక్షలు, 14.5 లక్షల కోట్లు.
హ్మ్. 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 హ్మ్.
మొన్న తేల్చింది ఎంత?
హ్మ్.
7,65,000 కోట్లు. ఇంకా లెక్క తెలియదులే, అసెంబ్లీలో బడ్జెట్లో ఇలా ఇచ్చారు కాగితం అది లెక్క.
హ్మ్. అవును. అవును.
కానీ మళ్ళీ నోటితో మాత్రం 10 లక్షలు 14 లక్షల కోట్లు అంటారు.
హ్మ్.
ఆర్థిక సంక్షోభం మరి అతను తీసుకొచ్చింది కేవలం 7.5 లక్షల కోట్లు. అంటే అంతకుముందు తెలుగుదేశం దిగిపోయేటానికి 3,90,000 కోట్లు అప్పు ఉంది, లేదా 4 లక్షల కోట్లు వేసుకోండి.
హ్మ్.
ఆ పైన 3.5 లక్షల కోట్లతో ఇంత చేసుకొచ్చాడు కదా, సూపర్ 6 ఇచ్చాడు కదా, ఏమాగింది అక్కడ పని?
హ్మ్. అవును. హ్మ్.
ప్లస్ డెవలప్మెంట్ ఎక్కడ ఆగినాయి?
హ్మ్.
పోర్టులు కట్టించాడు, హాస్పిటల్ కట్టించాడు, స్కూళ్ళు కట్టించాడు, రైతు భరోసా కేంద్రాలు కట్టించాడు,
హ్మ్. నవరత్నాలు. హ్మ్. హ్మ్. అవును. హ్మ్. అవును.
ఫిషింగ్ హార్బర్లు కట్టించాడు, పక్కన జీతాలు ఇచ్చాడు.
అవును.
ఇంతమంది కొత్తగా 1,40,000 మందికి జీతాలు ఇచ్చాడు, ఉద్యోగాలు ఇచ్చి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇదంతా చేసిన అతనికి ఏం చేత కాదు, ఆర్థిక సంక్షోభమే రాష్ట్రం.
అదే.